నమస్తే అన్న, వైసీపీ నాయకుడు పేర్ని నాని గారు ఎవరైతే ఉన్నారో ఆయన మళ్ళీ తెర మేరకు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు జనసేన కానీ TDP కానీ బీజేపీ కానీ వీళ్ళు ముగ్గురు చెప్పిన మాటలు ఏమీ చేయకుండా మోసపూరిత రాజకీయాలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
పేరు నానికి ఇప్పుడే కాదు, మేము గతంలో కూడా గట్టి సమాధానం ఇచ్చాం. మీరు 5 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండి సాధించలేని పనులు మరి మాకు కనీసం ఒక అర్ధ సంవత్సరం అయినా కావాలి టైము. ఇప్పుడు జరిగింది జూన్ 11వ తారీఖున మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రమాణ స్వీకారం చేస్తే ఈ రోజుకు పట్టుమని నెల 10 రోజులు అయింది. నెల 10 రోజులు అంటే 5 సంవత్సరాల నుంచి సమస్యలు తీరని సమస్యలు ఈ నెల 10 రోజుల్లో తీరతాయా? అప్పటికి మీరు 5 సంవత్సరాల్లో మీరు పోలవరం ఇష్యూలో మీరు సాధించిన ప్రగతి ఏంటి? 0.4% దాంట్లో పనులు సాధించారు. మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కానీ మా పవన్ కళ్యాణ్ గారు కానీ దానికి ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసి పనులు ఎక్కడైతే ఆగినాయో అవన్నీ త్వరితగతిన చేయడానికి ముందుండి పనిచేసేది ఒక కూటమి ప్రభుత్వం. దీంట్లో మీ నిందలు పడటానికి మేమెవరూ సిద్ధంగా లేము. మరి ఆనాడు అంబటి రాంబాబు మరి నీటిపారుదల శాఖ దీంట్లో ఉన్నప్పుడు తనేమన్నాడు, పోలవరం దాని గురించి నాకు సబ్జెక్ట్ తెలియదు అన్నారు. అలాంటి వాళ్ళు మీరు మినిస్టర్ చేసి 5 సంవత్సరాలు కాలయాపన చేసి ప్రజలకు ఏమీ సమాధానం చెప్పకుండా పోలవరం ఒకటే కాదు పలు అంశాలు నగరంలో రాష్ట్రంలో ఉన్న పలు అంశాలన్నీ పక్కదోవ పెట్టించి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వ్యక్తిగత దూషణకే దిగారు తప్పించి మీరు పరిపాలన చేయటం అనేది శూన్యం. రాష్ట్రంలో ఒక్క పర్సెంటేజ్ కూడా రోడ్ల కాడి నుంచి మిగతా ఏ అభివృద్ధి పనైనా సరే ఒక్క 1% కూడా మీరు వృద్ధిలోకి తీసుకురాకుండా మీరు రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని అధోగతి పాలు చేసింది మీరు. దానివల్ల మాకు అన్నీ నెమ్మదిగా చేస్తాం. ఇచ్చిన హామీలు త్వరితగతిన పూర్తి చేయటానికి కూటమి ప్రభుత్వం ముందుంది.
అన్న, అంబటి రాంబాబు గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు ఏదైతే చెప్పారో ఈ తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఉంటే మాత్రం ఫస్ట్ తారీఖు కల్లా అమ్మఒడి కానీ విద్యా దీవెన కానీ అకౌంట్లో పడిపోయేవి. వీళ్ళు ముగ్గురు కలిసి చెప్పినా సరే ఏది చేయట్లేదని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు. దానికి ఏ విధంగా చెప్తారు?
అంటే మొన్న జూలై 1న వీళ్ళందరూ నిద్రపోతున్నారా? మరి 1 తారీఖున మరి వాలంటీర్స్ లేకుండానే మరి ఏదైతే వ్యవస్థ గవర్నమెంట్ వ్యవస్థ ఉందో వాలంటీర్స్ కాకుండా మరి సచివాలయ సిబ్బంది చేత మరి కొంతమంది తెలుగుదేశం నాయకులే కానీ జనసేన నాయకులే కానీ ఇంటింటికి వెళ్ళి మరి ఆ 3,000 రూపాయలు పెండింగ్ ఏప్రిల్ మే జూన్ ఆ 3,000 రూపాయలు పెండింగ్తో పాటు ఇస్తానన్న 4,000 రూపాయలు మొత్తం కలిపి 7,000 రూపాయలు ప్రతి ఒక్కరికి పెన్షన్దారులు అందరికీ అందజేసాం. ఏ నిద్రపోతున్నారా? ఇవన్నీ ఎవరన్నా మీ దగ్గరకు వచ్చి మాకు పెన్షన్ అందలేదని మీకు ఎవరన్నా చెప్పారా? చెప్తే అప్పుడు సమాధానం మేము చెప్తాం. అది తెలుసుకుని మాట్లాడమని చెప్తున్నాం.
అన్న, చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యత్యాసం ఏ విధంగా చెప్తారు?
చంద్రబాబు నాయుడు గారు అన్న మనిషి ఒక విజన్ ఉన్న నాయకుడు, అది ప్రజలకి ఏదైతే హామీలు ఇచ్చామో, ప్రజలకి ఏదైతే పథకాలు ఇచ్చామో ఆ పథకాలతో పాటు అభివృద్ధి ఎలా చేయాలో అనేది గతంలో ఆయన పరిపాలన చేసినప్పుడు 40 సంవత్సరాల అనుభవంలో ఆయన ఏ విధంగా అభివృద్ధి చేశాడు. అప్పుడు ఉమ్మడి రాష్ట్రాలుగా ఉన్న హైదరాబాద్ కానీ, అది తెలంగాణ కానీ, ఆంధ్ర కానీ ఏ విధంగా అభివృద్ధి చేశాడో చంద్రబాబు నాయుడిని చూసి నేర్చుకోవాలి. అంతేగాని నక్కకే నాగలోకానికి తేడా ఉన్నట్టు మీరు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ, జగన్మోహన్ రెడ్డి అక్కడ. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ఆ అధికారం తీసుకుని ఆ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన మన జగన్మోహన్ రెడ్డితో మరి రాష్ట్రంలో 5 సంవత్సరాలు 9 సంవత్సరాలు పరిపాలించిన చంద్రబాబు నాయుడు గారు ఎలాగ అభివృద్ధి చేశారని చెప్పేసి మనం కల్లారా చూసాం. అందుకని వీళ్ళిద్దరికీ అసలు తేడా లేదు, నక్కకే నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారు.
అన్న, జగన్ అంటే జనం మధ్యలో ఉండే నాయకుడు, చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ దూర ప్రదేశాల్లో ఉంటూ అక్కడ నుంచి చేస్తా ఉన్నారని చెప్పి అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ ఉన్నారు.
జగన్ అంటే ప్రజల్లో ఉండే మనిష, పరదాల చాటున ఉండే మనిషి అనేది అతను 5 సంవత్సరాలు 2019 నుంచి 24లో మనం చూసాం. పరదాల చాటున 4 గోడల మధ్య ఒక్కనాడైనా బయటకు వచ్చి నేను ఈ అభివృద్ధి చేశాను, పోలవరం పరిస్థితి ఇది, రాష్ట్ర పరిస్థితి ఇది, ఇసుక పరిస్థితి ఇది, ఇలాగ అభివృద్ధి నేను ఇది చేశానని చెప్పి ఏనాడన్నా ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు చెప్పాడా? 4 గోడల మధ్యలో ఉండి ఒక రికార్డెడ్ ప్రెస్ మీటు లైవ్ బయట పెట్టి కాలయాపన చేసిన జగన్మోహన్ రెడ్డి. అదే కనుక అదే మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మా మంత్రులు కానీ, జనసేన పార్టీ మంత్రులు కానీ, తెలుగుదేశం పార్టీ మంత్రులు కానీ నెల 10 రోజులు రాష్ట్రంలో ఎలా తిరుగుతున్నారో మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు. మనోహర్ గారు అయితే మరి ఆ పచారీ సామాన్లు కానీ ఇవి కానీ ఎక్కడ అవినీతి జరుగుతుందో అవన్నీ బయట పెట్టి తీస్తున్న పరిస్థితి. అదే పవన్ కళ్యాణ్ గారు మరి పురపాలక శాఖలో ఎన్నో అవకతవకలు, ఆయన ఒకే ఒక మాట అన్నారు, అసలే మా దీంట్లో అసలు మున్సిపాలిటీలో డబ్బులే లేదు, పంచాయతీలో డబ్బులే లేదు, అలాంటిది నేను నా కుర్చీ కూడా నేను మీరు అసలు డబ్బులు ఎక్కడ నా పర్సనల్గా ఏమి ఖర్చు పెట్టమాకండి, అలాంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి తీసుకుని వచ్చాడు. దాన్ని మనం బీట్ చేసి అభివృద్ధి పదంగా మనం తీసుకుని వెళ్ళాలి కానీ అనవసర ఖర్చులు చేయకూడదని చెప్పి పంచాయతీలో జరుగుతున్న అవకతవకలు బయటపెట్టి అతను కష్టపడుతున్న తీరు మనం చూస్తున్నాం. అంతేగాని జగన్మోహన్ రెడ్డితో పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని పోల్చాల్సిన అవసరమే లేదు అభివృద్ధి విషయంలో.
అన్న, గత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రఘురామకృష్ణరాజు గారిని చూసుకుంటే వైసీపీ ప్రభుత్వాన్ని వాళ్ళు చేసిన తప్పుడు పనుల్ని ఆరోపించినందుకు ఆయన కక్షపూరితంగా అరెస్ట్ చేశారు. మొన్న రీసెంట్గా చూసిన జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ ఆ టైంలో డీజీపీ సిఐడి డీజీపీ సునీల్ కుమార్ గారు కానీ వీళ్ళ ముగ్గురు మీద మొత్తం ఐదుగురు మీద కేసు పెట్టారన్న, దానికి కక్షాధికంగానే కేసు పెట్టారని చెప్పి కూడా వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. దానికి మీరు ఏ విధంగా చెప్తారు?
దాన్ని కక్ష సాధింపు అని ఎందుకంటారు? కక్ష సాధింపు అనేది అతను ఆనాడు అక్రమంగా అరెస్ట్ చేసి అతన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారనేది ప్రత్యక్షంగా మన అందరికీ చూపించాడు. దానికి న్యాయం అనేది ఒక రోజు అటు ఇటుగా, ఒక సంవత్సరం అటు ఇటుగా, ఎన్నో సంవత్సరాలు మూలబడిపోయిన ఉన్న కేసులు కూడా ఇప్పుడు బయటకు తీసి న్యాయం పొందే పరిస్థితుల్లో మరి ఆనాడు అతనికి జరిగిన అన్యాయాన్ని ఈరోజు మరి అతను మరి ప్రజల ముందుకు వచ్చి ఇంత అన్యాయం చేశారు. మరి ఆనాడు చెప్పలేని పరిస్థితి. నాకు నన్ను ఇలా హింసించారు, నన్ను ఇలా కొట్టారు, నన్ను చంపేపోయారు అని చెప్పలేని పరిస్థితి. మరి ఈనాడు అవకాశం ఉంది కాబట్టి చెప్పి దానికి తగిన న్యాయం చేయమని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు అంటున్నారు. దీంట్లో ఆయనకి ఈ గవర్నమెంట్లో పూర్తి న్యాయం జరిగిద్దని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
అన్న, జగన్ గారి కేసులు అంతకుముందు ఈడీ కేసులు 30 కేసులు ఉన్నాయి. ఈ కేసుతో పోల్చుకుంటే మొత్తం 32 అవుతుంది. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తారనుకుంటున్నారేమో.
ఏదైనా చట్టం ఏదైనా సరే తన పని తను చేస్తుంది. మరి ఆనాడు అక్రమంగా చట్టాన్ని సృష్టించి అక్రమ కేసులు పెట్టి ఎన్ని అక్రమ పనులు చేశారో జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి తెలుసు. కానీ అంత అక్రమంగా ఈ కూటమి ప్రభుత్వం అయితే చేయదు. న్యాయం జరిగేలా పోరాడతామని చెప్పేసి రఘురామకృష్ణరాజుకి న్యాయం జరిగిద్ది, చట్టపరంగా న్యాయం జరిగిద్దని మేము అందరం కోరుకుంటున్నాం.
గత ప్రభుత్వంలో చూసుకుంటారు సామాన్యులు కూడా ఏదన్నా తనకి ఏదైనా జరిగిన తప్పుని విమర్శించడం కూడా చేసిన సరే పోలీసులు వచ్చి అరెస్ట్ చేయడం కానీ జగన్మోహన్ రెడ్డి గారు కష్టాన్ని చర్యలు చేయడం చూసే ఉంటాం. మరి ఈ ప్రభుత్వంలో అలా ఏమన్నా ఉంటుందా? సామాన్యులు గొంతెత్తి మాట్లాడితే ఏమన్నా జరుగుతుందంటారా?
అసలు అలాంటిది ఏమీ లేదు. మాకు న్యాయం పవన్ కళ్యాణ్ గారు న్యాయం తరపున పోరాడతారు. అన్యాయం అని చెప్పేసి ఎవరన్నా సరే దాన్ని క్షమించరు. అన్యాయమైన అక్రమ అరెస్టులు కానీ, అన్యాయ మోసపూరితమైన దోపిడీలు కానీ ఈ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఉండంగా చల్లవు. ఏదన్నా న్యాయంగానే జరిగిద్ది. న్యాయం తరపునే పవన్ కళ్యాణ్ గారు.
జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో క్రియాశీలకంగా ఉన్నటువంటి కార్యకర్తలకి వారి కోసం ప్రవేశపెట్టినటువంటి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం రేపు 18వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు నాలుగో విడత మొదలవబోతుంది. మరి దాని సందర్భంగా ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో మరి డివిజన్ అధ్యక్షులు, నగర కమిటీ సభ్యులు, అలాగే అమ్మవారి ధార్మిక సభ్యులు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు అందరూ కూడా కలిసి ఈ రోజున మరి ఈ కార్యక్రమాన్ని రాబోయే 10 రోజుల్లో కూడా ప్రజల్లోకి ఎలా విస్తృతంగా ఈ యొక్క సభ్యత్వ నమోదుని ఎలా తీసుకెళ్ళాలి, మరి ఏదైతే కార్యకర్తలకి, అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు 21 సీట్లు 21 100 స్ట్రైక్ రేట్ కొట్టిన తర్వాత ఈ రోజున జనసేన పార్టీ మీద జనసేన పార్టీలో జాయిన్ అవ్వాలని, సభ్యత్వం తీసుకోవాలని చాలామంది కూడా వేచి చూస్తున్నారు. మరి వారందరికీ కూడా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం తెలియజేసేలాగా మీ మీడియా ద్వారా మీరు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ యొక్క సభ్యత్వం తీసుకోవాలి అంటే ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క ఇంటి అడ్రస్సు, అలాగే ఈ యొక్క సభ్యత్వం కోసం 500 రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. అలాగే మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఇవ్వాల్సి వస్తుంది. దీని ద్వారా ఏంటంటే ఈ యొక్క 5 లక్షల రూపాయలు ప్రమాద బీమా, మనిషికి ఏదైనా జరగరాని జరిగితే 5 లక్షల రూపాయలు ప్రమాద బీమా, అలాగే యాక్సిడెంట్లుగా జరిగితే హాస్పిటల్ ఖర్చులకి 50,000 రూపాయల దాకా కూడా పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఈ యొక్క బీమా ద్వారా అందడం జరుగుతుంది. మరి గతంలో కొన్ని వందల మందికి మరి ఈ బీమా ద్వారా మరి మా జన సైనికులు మేము కోల్పోయినటువంటి ఆ కుటుంబాలకి 5 లక్షల రూపాయల తరపున ద్వారా ఎంతోమందికి ఇవ్వడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని సెంట్రల్ నియోజకవర్గంలో డివిజన్ అధ్యక్షులు, నగర కమిటీ వాళ్ళు, నాయకులు, అమ్మవారి ధార్మిక సభ్యులు అందరూ కూడా విజయవంతంగా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.